ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, మీడియా మిత్రులకి, రాజధాని రైతులకి, రైతు కార్మికులకి, కూటమి ప్రభుత్వానికి ముఖ్యంగా, ఎందుకంటే చేస్తున్న అన్యాయాల గురించి చెప్పాలి కాబట్టి. ఈ ప్రాంతంలో రాజధాని వచ్చిందనే కానీ రాజ రాజకీయ పార్టీలు ఎవరికి కూడా విశేషత ఏ డెవలప్మెంట్ కాకూడదు అనుకుంటారో ఏమో అర్థం కావట్లేదు. కానీ దాదాపు చెప్తా, ఫస్ట్ పద్నాలుగు నుంచి ఏందైనా చెప్తాను. ఎందుకంటే ఫస్ట్ రాజధాని రైతులకి న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. రాజధాని రైతు కార్మికులకు కూడా నెలకు పదివేలు ఇవ్వాలి. ఈ సెకండ్ పూలింగ్ రైతులకి ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి పన్నెండు వందల యాభై గజం ఇవ్వమని చెప్పి కోరుకుంటున్నాము. గవర్నమెంట్ మారంగానే మొన్న inner ring road, outer ring road survey నెంబర్లు లేరు. ఎందుకంటే ఇక్కడ ఈ ప్రాంతంలో ఆరేడు కోట్లు పొలాలు అమ్మినాయి కాబట్టి, అంటే ఇక్కడ రైతులు బాగుపడకూడదు. తర్వాత ఏం చేశారు, ఆ సర్వే నెంబర్లు టాపేసి మళ్ళీ సెకండ్ పూలింగ్ అని వస్తూ ఉన్నారు. ఓ నలభై ఐదేళ్ళు ఎకరాలు కావాలంటారు. దీంట్లో గవర్నమెంట్ భూములు మళ్ళీ ముప్పై ఏళ్ళు ఉంటాయి, దాదాపు డెబ్భై డెబ్బై ఐదు వేలు ఎకరాలు. ఇలా తీసుకుంటా పోతే ఈ రైతుల ప్లాట్లు కొనేది ఎవరు? వాళ్ళు విదేశీ కంపెనీలకి పది కోట్లు, ఇరవై కోట్లు, ముప్పై కోట్లకు అమ్ముకుంటారు. ఈ ప్రజల ప్లాట్లు, రైతుల ప్లాట్లు ఎవరు కొనాలి? ఈ ప్రాంత ప్రజలు ఏం కావాలి? అందుకని ప్రధాన డిమాండ్ అది. ఈ సెకండ్ పూలింగ్ మొత్తం కూడా ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి పన్నెండు వందల యాభై గజం వేయాలి. ఎన్ని ఊళ్ళు తీసుకుంటే అన్ని ఊళ్ళల్లో ఎంతమంది ఉంటే అంతమంది కార్మికులకు, రైతు కూలీలకి నెలకు పదివేల రూపాయలు ఆర్థిక సాయం ఇవ్వాలని కోరుకుంటా ఉన్నా. ఎందుకనంటే ఈ ప్రాంతం డెవలప్ కావటం ఇష్టం లేదు వీళ్ళకని నాయకులకి, పార్టీలకి చూశారు. గతంలో ఫస్ట్ రెండు వేల పద్నాలుగులో ఎక్కడ ప్రమాణ స్వీకారం చేస్తే అక్కడ రాజధాని అన్నారు. యూనివర్సిటీ, నాగార్జున యూనివర్సిటీ దగ్గర చెప్పారు కదా. ఏం చేశారు, మళ్ళీ ఆడ రాజధాని అని ఆడ రేట్లు వచ్చి అందరు కొనుక్కొని ఆగి కాగానే మళ్ళీ ఆపేసి, కాదు ఎన్టీఆర్ పుట్టిన జిల్లా కృష్ణా జిల్లా నూజివీడు రాజధాని అసెంబ్లీ సాక్షిగా అని చెప్పి సీఎం గారు ప్రమాణం చేశారు ఆ రోజు రెండు వేల పద్నాలుగు ఫస్ట్ అసెంబ్లీ సమావేశాల్లో. ఆ తర్వాత ఈ ప్రాంతం అంతా తగ్గిపోయింది. ఐదు లక్షలకి పది లక్షలకు కొన్నారు. మళ్ళీ తుళ్ళూరు రాజధాని ప్రకటించుకోక ముందు ఐదు లక్షలు పది లక్షలు కొని తుళ్ళూరు రాజధాని ప్రకటించుకొని ఈ పొలాలన్నీ ఇరవై ఐదు సెంటుకి ఎకరం కవులు ఇస్తామని చెప్పి అవన్నీ మార్చుకొని ఇరవై ఐదు సెంటు ఇరవై ఐదు సెంటు మెజార్టీ రైతులు ఇచ్చారు అని చెప్పి ఒక ఫోకస్ చేసి ఎకరం మళ్ళీ అప్పుడు రెండు మూడు కోట్లు అమ్ముకున్నారు. ఐదు లక్షలు పది లక్షలు కొనుక్కున్నారు, అన్నీ రెండు మూడు కోట్లు అమ్ముకున్నారు. అంటే ప్రజలు, రైతులు, రైతు కూలీలు, ప్రజలు మాత్రం బాగుపడకూడదు, ఈ ప్రాంతం బాగుపడకూడదు, నాయకులు పార్టీలు మాత్రమే బాగుపడాలి.
ఈ విధంగా చేశారు. అట్లా పద్నాలుగు పదిహేను ఇటని అటని ఈ ప్లాట్లు పడేయటం అని చేసుకుంటా వెళ్ళిపోయారు. ఆ తర్వాత పదహారులో రెండు వేల పదహారులో నోట్లు రద్దు చేశారు. అసలే కొత్త రాజధాని కొత్త రియల్ ఎస్టేట్ అయితే మళ్ళీ నోట్లు రద్దు, రెండు లక్షల కంటే మార్చుకోవటం లేదన్నారు. ఆ తర్వాత పదిహేడు రెండు వేల పదిహేడులో మళ్ళీ ఇది ఎలా తిప్పుకోవాలో అర్థం కాక జిఎస్టీ బిల్లు పెట్టారు. ఈ జిఎస్టీ బిల్లు పెట్టంగానే మళ్ళీ ఈ లెక్క చూపటానికి ఏడు రాజధాని తగ్గిపోయినాయి మళ్ళీ రేటు. రెండు వేల పద్దెనిమిది వచ్చింది మళ్ళీ. మా నాన్న పవనన్న గారు చిన్నబాబు పెద్దబాబు సూట్ కేసు బాబులు అని చెప్పి అన్నాడు. ఈ కేంద్రం పాచిపైన లడ్లు ఇచ్చాడు బీజేపీ అన్నాడు ప్యాకేజీ అనగానే ఇది వదిలేశారు. మళ్ళా వెంకయ్యనాయుడు గారు వచ్చి ఇక్కడ ప్రత్యేక హోదా వద్దు, నువ్వు ప్యాకేజీకి ఒప్పుకోని ఒప్పించాడు. ఒప్పించాడు, ఆయన కనపడలే. రెండు లక్షల ఇరవై ఐదు వేల కోట్ల బడ్జెట్ ప్రకటించారు. ఇచ్చారా? పట్టుమని పదివేల కోట్లు ఇంతవరకు ఇవ్వాలా? లేదు. ఇచ్చారు, ఏం చేశారు చెప్పనండి? లేదు. ప్రతిసారి దగా మోసం. తర్వాత రెండు వేల పంతొమ్మిది రాగానే ఎలక్షన్ జగనన్న గెలిచాడు. ఆయన ఏమన్నాడు? మూడు రాజధానులు. సరే, మూడు రాజధాని, ఈ రాజధానికి వంద అడుగుల రోడ్డు లేకపోయినా కాజా కాకాని దగ్గర నుంచి గన్నవరం ఎయిర్పోర్ట్ దాకా కృష్ణానది బ్యారేజీ కట్టెల్లా ఒక రోడ్డు ఒకటి వేసాడు. అది మంచి పని చేశాడు ఆయన. ఎందుకంటే వీళ్ళు రాజధాని ప్రేమ చూపించమే కానీ భూమి మీద ప్రేమే, జనం మీద ప్రేమ కాదు. అట్లా అయిపోయి ఏదో అయిపోయింది. మళ్ళీ ఇరవైలో కరోనా వచ్చింది, ఫస్ట్ కరోనా అది అయిపోయింది. రెండు వేల ఇరవై ఒకటిలో సెకండ్ కరోనా. సరే పాపం నేను ఈ దీక్ష రైతుల కోసం పదకొండు రోజులు పన్నెండు రోజులు మొదలుపెట్టి ఈ పది పదకొండు రోజులకే కళ్ళు మంటలు వచ్చి కళ్ళజోడు పెట్టాం. ఈ ప్రభుత్వం ఆ రోజు సీఎం గారు చంద్రబాబు నాయుడు ఆయన స్వార్థపు రాజకీయాల కోసం ఐదు సంవత్సరాలు రైతుల్ని నడి రోడ్డు మీద నుంచోబెట్టాడు, ధర్నా చేపించాడు. ఎంత పాపం అండి. అదే జగనన్న రాజధానిలోకి వచ్చినాడు పసుపు నీళ్ళు చల్లకుండా పోయి ఆయన దగ్గర కూర్చొని ఒక గంట ఒక రోజు మాట్లాడి చెప్తే ఐదు నిమిషాల్లో ఆయన సరే ఇదే రాజధాని పోండి అని బాబు గారికి అప్పచెప్పేసేవాడు. ఈ పూలింగ్ల వరకు నువ్వు డెవలప్ చేసుకోవాలి, నేను రాష్ట్రంలో పరిపాలన చేసుకుంటానంటే ఈ రాష్ట్రంలో ప్రతిపక్షం.